ఈ యొక్క భూ దోపిడీ, వనరుల దోపిడీని చూసినట్లయితే రెండు రకాలుగా, ముందు ప్రాజెక్టుల పేరిట ఏదైతే చెప్పానో పవర్ ప్రాజెక్టుల పేరిట, వివిధ రకాల పారిశ్రామిక వాళ్ళ పేరిట అస్మదీయులకు భూములు కట్టబెట్టేటటువంటి ప్రయత్నం ఏ విధంగా జరిగిందో ఒక అంశం అయితే, ప్రజలకి సంబంధించినటువంటి ఆస్తులు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు, భవనాలు ఏ విధంగా కబ్జా కోరల్లోకి చిక్కుకొని విలవిలలాడారో ప్రజలందరికీ కూడా తెలిసిందే. అయితే గడిచిన 4-5 సంవత్సరాల నుంచి ఈ అంశాలన్నీ చెప్తానే ఉన్నారు, ఈ అంశాలన్నీ ప్రజలకి వెలుగులోకి తీసుకొని వస్తానే ఉన్నారు. ఇవాళ ప్రత్యేకంగా ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది అని అంటే, జూన్ 4వ తారీఖు ప్రభుత్వం మారి కొత్త ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం రాబోతుంది అనే సంకేతాలు సుస్పష్టంగా ఉన్న నేపథ్యంలో మేము కూడా భాగస్వామ్యంగా ఎన్డీఏలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక్కసారి రాబోయే ప్రభుత్వానికి ఈ యొక్క భూములకి సంబంధించిన భూముల మాట జరిగినటువంటి అవినీతిని ఒకసారి గుర్తు చేసి రాబోయే ప్రభుత్వం ఏ విధంగా ఈ యొక్క అక్రమాల మీద విచారణ జరిపి దోషుల్ని శిక్షించాలి అనేటటువంటి ఒక విన్నపం ఒక్కసారి మరొకసారి రాష్ట్రంలో జరిగినటువంటి ఈ భూదాష్టికాలు, విశాఖపట్నం ఉత్తరాంధ్రలో జరిగినటువంటి ఈ భూ సంతర్పణలు, లేకపోతే భూ కబ్జాలకి సంబంధించినటువంటి అంశాల్లో వెలుగు చూసినటువంటి కొన్ని ఉదంతాలు, ఎన్నికల వరకు జరిగిన తంతు ఒక అంశం అయితే, ఎన్నికల్లో ఎవరైతే చీఫ్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో ఎన్నికలకు వెళ్తున్నామో వారి తనయుడి పేరే వాళ్ళ డీ పట్టా భూముల్లోకి విశాఖపట్నానికి సంబంధించిన అంశాల్లో రావటం, రాబోయే ప్రభుత్వం ఏదైతే ఉందో ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి ఈ భూ సంతర్పణలు, భూ అక్రమాలు, భూ కబ్జాలు ఏ విధంగా ఎవరెవరైతే చేశారో వాళ్ళందరినీ చట్టరీత్యా విచారణ చేసి శిక్షార్హులైనటువంటి వారికి అందరికీ శిక్ష ఇచ్చి, ఎవరికైతే ఆ భూములు కోల్పోయినటువంటి అభాగ్యులు ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేయాల్సినటువంటి పరిస్థితి రాబోయే ప్రభుత్వం మీద ఉంది అనేటటువంటి అంశాన్ని, దానికి భారతీయ జనతా పార్టీ కూడా భాగస్వామ్యపక్షంగా ఉన్న క్రమంలో ఈ అంశాలన్నీ గతంలో మేము వెలుగెత్తినటువంటి అంశాలకు సంబంధించి మా యొక్క ప్రయత్నం కూడా రాబోయే ప్రభుత్వంలో చేస్తామని తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా పవర్ ప్రాజెక్టుల పేరిట రాష్ట్రంలో జగన్ అస్మదీయులు రెచ్చిపోయారండి ఒక రకంగా చెప్పాలంటే. సరే, విశాఖలో జరుగుతున్నటువంటి వ్యవహారాలు వాటికి సంబంధించి రెండో పార్శ్వంలో నేను చెప్తాను. ఇప్పుడు చెప్పేటువంటి ఏ విధంగా పవర్ ప్రాజెక్టుల పేరిట, పారిశ్రామిక వాళ్ళ పేరిట భూముల దోపిడీ జరిగింది ఈ రాష్ట్రంలో ఎవరు అనేటటువంటి దాన్ని చూస్తే జగన్ అస్మదీయులతోటి కంపెనీలు ఏర్పాటు చేసి, మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, ఇండోసోల్ అనేటటువంటి కంపెనీ పెయిడ్ అప్ క్యాపిటల్ ₹1,00,000, ఆథరైజ్డ్ క్యాపిటల్ 10 లక్షల రూపాయలు. వాళ్ళు పెట్టుబడి మేము పెడతామనింది ఈ రాష్ట్రంలో దాదాపు 25,000 కోట్ల రూపాయలు.
సోలార్ ప్యానల్ యూనిట్ మేము ఇక్కడ పెడతాము, దానికి దాదాపు ఒక 2.5 లక్షల ఎకరాల దాకా భూములు కావాలని చెప్పి వారు చేసినటువంటి ప్రభుత్వానికి చేసుకున్నటువంటి విన్నపాలు అన్నింటినీ కూడా మీకు పత్ర సహితంగానే ఆధారాలతో సహా ఏదైతే లాస్ట్ ఇయర్ మార్చి 2023 మార్చిలో ఇది ఇక్కడే ప్రెస్ మీట్ పెట్టి ఆ అంశాలన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ దాదాపు 4 లక్షల ఎకరాలని రాష్ట్ర ప్రభుత్వం యొక్క సహకారంతో జగన్మోహన్ రెడ్డి గారి అస్మదీయులు ద్వారా ఈ దోపిడీకి తెరలేపినటువంటి పరిస్థితి. ఈ ఈ ఈ అంశంలో ఈ దోచివేయటానికి వారు తయారు చేసుకున్నటువంటి ప్రణాళికలు ఏవైతే సిద్ధం చేసుకున్నారో వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి ఒకటి షిరిడి సాయి ఎలక్ట్రికల్స్, రోజు పేపర్స్లో కూడా పత్రికా మాధ్యమాల్లో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో చూస్తూ ఉన్నాం. ఒకటి షిరిడి సాయి ఎలక్ట్రికల్ లిమిట్స్ అనేటటువంటి సంస్థ, అలాగే ఇండో సోలార్ అనేటటువంటి సంస్థ. ఈ రెండు సంస్థలు కూడా రాష్ట్రంలో భూ వనరులు అప్పనంగా అప్పగించేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యొక్క పాలనలో అతి తీవ్ర ప్రయత్నం చేశారు, వారికి దోచిపెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారికి విశ్వేశ్వర రెడ్డి గారు ఒక రకంగా చెప్పాలంటే కిట్రోకో నడిచింది వాళ్ళిద్దరి మధ్య. మీకు ప్రాజెక్టులు ఇస్తాం, భూములు ఇస్తాం, మీకు కావాల్సినటువంటి ఆదాయ వనరులు ఇస్తాం, మాకేంటి అనేటటువంటి విధంగా గడిచిన 5 సంవత్సరాలుగా ఓ పాలన జరిగింది. రాష్ట్రంలో జరిగిన ఈ మధ్య కాలంలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలు ఏదైతే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు కూడా వేలాది కోట్ల రూపాయలు వైకాపా అభ్యర్థులకి షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అధినేత విశ్వేశ్వర రెడ్డి గారి దగ్గర నుంచి అందాయి. ఎన్నికలకి 1-2 రోజుల ముందు ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ కూడా ఆ సంస్థ మీద జరిగినటువంటి దాన్ని మీరు గుర్తు చేసుకోవాలి. ఎప్పుడైతే వాళ్ళకి ఈ అంశాలన్నీ వెలుగులోకి వచ్చిన తర్వాత వారి మీద ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ కూడా జరిగింది. దానికి సంబంధించినటువంటి వాస్తవాలు బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్, ఇండోసెల్తో పాటు ఇంకొక కంపెనీ ఉందండి, Access Energies Infrastructure Private Limited అనేటటువంటి కంపెనీ, రవికాంత్ రెడ్డి గారు అని చెప్పి ఈ ఈ ఈ ఇండోసెల్ కంపెనీలో కూడా ఆయన కూడా భాగస్వామ్యంగా ఉన్నారు. ఈ కంపెనీ ఆగడాలని ప్రశ్నించాం. ఏప్రిల్ 5, 2024 ఎన్నికల ముందు మేము ప్రశ్నించాం. అవకతవకలన్నింటినీ లేవనెత్తిన తర్వాత దాదాపు 794.90 మెగావాట్ల పవర్ ప్రాజెక్ట్ ఆ కంపెనీది ఈఆర్సీ రద్దు చేసిందండి. విత్ ఇన్ 1 వీక్ లోపల రద్దు చేసిందండి. ఇది లేటెస్ట్గా ఎన్నికల సమయంలో జరిగింది కాబట్టి ఈ వార్త అంత వెలుగులోకి రానటువంటి పరిస్థితి. ఆ అంశాల మీద ప్రెస్ మీట్ పెట్టి దానిలో ఉన్నటువంటి అవకతవకలు, దానిలో ఏ విధమైనటువంటి అనైతిక విధానాలతోటి కార్యక్రమాలు చేశారో బట్టబయలు చేసిన తర్వాత జరిగినటువంటి బయటికి వచ్చినటువంటి ఈ పరిస్థితి ఇదే. జగన్ అస్మదీయుల భూదాహం, వనరుల దోపిడీ రాష్ట్ర భవిష్యత్తుకి అవరోధంగా మారింది, ప్రజల జీవితాలకి శరాఘాతంగా మారింది. ఏ విధంగా భూ కబ్జాదారులు రెచ్చిపోయి విశాఖపట్నం మీద గెద్దల్లాగా పేదలు, బడుగు వర్గాల వీళ్ళు వాళ్ళని కాదు, పారిశ్రామికవేత్తలు, లేకపోతే ఉన్నత వర్గ అన్ని రకాల వర్గాలకి సంబంధించిన భూములు, చివరికి డీ పట్టా భూములు వరకు.